కళాకారులను కలుద్దాం, సమగ్ర సాంస్కృతిక విధానం కోరదామనే నినాదంతో తెలంగాణ ప్రజా నాట్య మండలి ఆధ్వర్యంలో ఆగస్టు 7న హైదరాబాద్ రవీంద్రభారతిలో జరిగే రాష్ట్ర స్థాయి ప్రజా కళల పండుగలో ఈ ప్రాంతంలో ఉన్న కళాకారులందరూ పాల్గొని జయప్రదం చేయాలని తెలంగాణ ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కన్నం లక్ష్మీనారాయణ, అభ్యుదయ రచయితల సంఘం జాతీయ కార్యదర్శి వేల్పుల నారాయణలు పేర్కొన్నారు. గురువారం గోదావరిఖని భాస్కర భవన్లో జరిగిన రాష్ట్ర స్థాయి ప్రజాకళల పండుగకు సంబంధించిన కరపత్రాలను వారు విడుదల చేసిన అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వాములతో కలిసి వారు మాట్లాడుతూ, కళ కళ కోసం కాదు ప్రజల కోసమని, ప్రజల్లో నుంచి వచ్చిన కళను ప్రజల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం ప్రదర్శించాలన్న దృఢ సంకల్పంతో కళల ద్వారా ప్రజల్లో చైతన్యం కలిగించడానికి 1943 మే 25న ముంబై నగరంలో ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్గా ఆవిర్భవించిందని, నాటి నుంచి నేటి వరకు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలపై పాలక ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లేందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో రాష్ట్ర ఆవిర్భావం తర్వాత వివిధ కళారూపాల ద్వారా ఇప్టా అనుబంధ సంస్థ ప్రజా నాట్య మండలి పేరుతో ఎంతో మంది కళాకారులను తయారు చేయడంలో కృషి చేసిందని వారు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో జరిగిన ప్రతి పోరాటంలో ప్రజానాట్య మండలి కళాకారులు తమ ఆట పాట మాటలతో ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజాపోరు యాత్రను నడిపి రాష్ట్ర సాధనలో ముందు భాగానుందని వారు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కళాకారుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం హైదరాబాద్ నుంచి హనుమకొండ వరకు బస్ యాత్ర నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజాకళను బతికించేందుకు భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల సమస్యల్ని కథలుగా, పాటలుగా, కొత్త కళారూపాలను రూపకల్పన చేయడం కోసం ఆగస్టు 7న హైదరాబాద్ రవీంద్రభారతిలో జరిగే ప్రజాకళల పండుగ కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్న కళాకారులందరూ పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరారు.
తెలంగాణ ప్రజానాట్య మండలి రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ నెల 7వ తారీఖు హైదరాబాద్ రవీంద్ర భారతిలో కళాకారులను కలుసుకుందాం, సమగ్ర సాంస్కృతిక విధానాన్ని కోరదామనే ప్రధానమైన నినాదంతో 7వ తారీఖు నాడు ప్రజాకళల పండగ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ కరపత్రం ఈ గోదావరి పట్టణంలో రిలీజ్ చేయడం జరుగుతున్నది. ఆ రోజు జానపద, శాస్త్రీయ, యక్షగాన, ఒగ్గు కథ, కోలాటం తదితర గ్రామీణ జాతీయ కళాకారులతోని ఆ రోజు కళా ఉత్సవాలు జరుగుతాయి.
ప్రజలు చైతన్యవంతులుగా మార్చడానికి ఏదైతే సుదూర లక్ష్యంతో, సమసమాజ సుదూర లక్ష్యంతో ప్రయాణిస్తుందో ప్రజానాట్య మండలి, ఆ కార్యక్రమాలు ఈ నెల 7న రవీంద్ర భారతిలో కళా పండుగ చేసుకోబోతున్నాయి. ఆ కళా పండుగలో, కళా వార్షికోత్సవంలో, కళా ఉత్సవాల్లో పెద్ద ఎత్తున కళాకారులందరూ పాల్గొని దాన్ని జయప్రదం చేయాల్సిందిగా అరసం తరపున ప్రజానాట్య మండలి నాయకుల్ని, తర్వాత నిర్వాహకుల్ని అభినందిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో కళాకారులు హెచ్ఆర్ రాజయ్య, నూకల మొండి, రొంటాల లింగయ్య, సంబోధు కుమ్రయ్య, సిపిఐ ఏఐటీయూసీ నాయకులు మాటెడ్డి శంకర్, సిరిసిల్ల మల్లేష్, దాసరి శ్రీనివాస్తో పాటు ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.